న్యూస్ తెలంగాణ హురాబాదు టు మహదాపూర్ వెళ్ళే దారిని పరిశీలించడం జరిగింది ఈ యొక్క దారి కోసం అని చెప్పి గౌరవ మంత్రి గారు కొంత కొన్ని కోట్లు వెచ్చించి ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున శంకుస్థాపన చేయడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమాత్రం పనులు జరగలేదు ఈ రోడ్డు మీద చాలా అనేక గుంతలు గుంతలుగా బాగా ఉన్నాయి ఇది కంపోస్ట్ ఫామ్ యార్డ్ కూడా పోయే దారి కూడా ఉంది ఇది ఇది దానికి ఇబ్బంది జరుగుతున్నది మాందాపూర్ పోయే ప్రజలకు ఇబ్బంది జరుగుతున్నది ఆటోలు ఏమాత్రం పడిపోయే పరిస్థితి ఇంతకు ముందు ఒక ఆటో కూడా ఇక్కడ వచ్చి పడిపోయే పరిస్థితి వచ్చింది దాన్ని మేము లేపడం కూడా జరిగింది అందుకని దయచేసి మీరు నిర్లక్ష్యం చేయక తప్పకుండా వెనువెంటనే ఈ పనులు ప్రారంభించాలని కోరుకుంటున్నాం చాలా చాలా అవసరమే ఈ రోడ్డు ఈ రోడ్డును కోరుకుంటున్నా కాబట్టి దయచేసి మీరు వెంటనే ఈ పనులు ప్రారంభించాలని లేనిచో మేము ఉద్యమం చేపడతామని తెలియజేస్తున్నాం జై తెలంగాణ ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఉస్నాబాదు మండలం మామదపూర్ గ్రామకు వెళ్ళే మడద నుండి రోడ్డు నుంచి వెళ్ళే బీటి రోడ్డును వెంటనే పనులు ప్రారంభించాలని కోరుతూ ఈ రోజున పనులను ఇక్కడ రోడ్డును పరిశీలించడం ఈ మూడున్నర కిలోమీటర్లు దాదాపు వందలాది గుంతలు ఉండే పరిస్థితున్నది గౌరవ మంత్రి గారు ఆ పనుల కోసం ప్రారంభించి దాదాపు ఏడు నెలలు గడిచింది రెండున్నర కోట్లతో ఇప్పటి ఇప్పటివరకు కూడా పనులు ప్రారంభం కాలేదు ఈ రోడ్డు వెంబడి వందలాది మంది రోజు ప్రయాణిస్తుంటారు వందలాది వాహనాలు పోతుంటాయి ఈ ఉస్మానాబాద్ పట్టణానికి ఎక్కువ ఈ ఈ రోడ్ వెంబడే అనేక పంట పొలాలు పోయే రైతులు ఉన్నారు తర్వాత ఈ ఈ రోడ్ వెంటనే ఆ సదాపురు మండలానికి పోయే పరిస్థితులు అనేక గ్రామాలనే చుట్టుపక్కల అందుకోసమే మంత్రి గారు చెరవ తీసుకొని వెంటనే పనులు ప్రారంభించే దిశగా ఉండాలి ఏడు నెలలు గడుస్తున్నా కూడా ఈ పనులు ప్రారంభించలేదంటే ఈ ప్రభుత్వం ఏం నిర్లక్ష్యం పూర్తిగా స్వచ్ఛంగా కనబడుతుంది అదేవిధంగా ఈ ఎప్పుడైతే ఎక్కడైతే పనులు ప్రారం శంకుస్థాపన చేస్తారో వెంటనే ఆ ప్రాంతంలో వెంటనే పనులు ప్రారంభించగా మంత్రి గారు చెరవ తీసుకోవాలని చెప్పే ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ కోరుతుంది లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చేసి నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం అదేవిధంగా ఈ ఈ ఉస్నాబాద్ పట్టణంలో ఉన్న అనేక పనులకు శంకుస్థాపన జరిగినాయి ఇప్పటివరకు కూడా కొంత పనులు జాప్యం జరుగుతుంది కాబట్టి వెంటనే ఏదైతే శంకుస్థాపన చేసినో ఆ శంకుస్థాపన చేసిన పనులను వెంటనే ప్రారంభించే ఉండాలి అదేవిధంగా ఇక అంతకుముందు గతంలో కూడా మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారు అభివృద్ధి కా కార్యక్రమంలో భాగంగా ఏసీపీ కార్యాలయం కానీ అదేవిధంగా మాత శిశు కేంద్రాన్ని కానీ అదేవిధంగా మార్కెట్ కూరగాయల మార్కు సంబంధించిన దానికి సంబంధించింది కానీ తర్వాత మిగతా కార్యక్రమం అనేక అభివృద్ధి పనులు జరిగి ఉన్నాయి కాబట్టి అదే మున్సిపల్ బిల్డింగ్ కానీ ఇంకా అభివృద్ధి భాగంలో మాజీ మా మాజీ ఎమ్మెల్యే గారు సత్యకుమార్ గారు ఇచ్చారు అవి కూడా పనులు పూర్తయిన దిశగా వచ్చినాయి కాబట్టి వాళ్ళు కూడా వెంటనే ప్రారంభించాలని చెప్పేసి మంత్రి గారిని కూడా కోరడం జరుగుతుంది అదేవిధంగా రోడ్లు విచ్చ ఈ ఈ మొన్న కురిసిన వర్షాలకు చాలా గుంతలవడి ప్రజలకు ఇబ్బంది పడే పరిస్థితులుగా మారింది వర్షాలు కూడా తగ్గుమంటారు కాబట్టి ఎక్కడైతే రోడ్డు డ్యామేజ్ అనో వెంటనే దానికి మరమ్మతులు చెప్పడం అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోవడం జరుగుతుంది లేకపోతే ప్రతి గ్రామ గ్రామాన అనేక రోడ్లతో ఇబ్బంది పడుతున్నారు వాటిని వెంటనే మరమ్మతులు చెప్పాలని చెప్పేసి బిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది